Hi everyone, welcome back to my channel N B dairies. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ ఇంకొక మంచి sweetrecipe అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అనమాట. ఈజీగా అయిపోయే carrot halwa. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో ప్రిపేర్ చేస్తుంటారు కదా, ఇదైతే మా అమ్మ చేసిన recipe అనమాట. సో మీతో నేను షేర్ చేసుకుంటున్నాను ఈరోజు. క్యారెట్ హల్వాకి కావాల్సిన పదార్థాలు: తురిమి పెట్టుకున్న క్యారెట్, కొద్దిగా నెయ్యి, కొద్దిగా పాలు, అలాగే కొద్దిగా చక్కెర అండ్ అలాగే డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. కాజు కిస్మిస్ అయితే సరిపోతుంది డ్రై ఫ్రూట్స్లో. అండ్ అలాగే ఫ్లేవర్ కోసం మేము ఇక్కడ ఇలాచీని కూడా యాడ్ చేసుకుంటున్నాం. సో ఇలాచీ కూడా రెడీగా పెట్టేసుకోవాలి. ఇవైతే క్యారెట్ హల్వాకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనమాట. ఇవన్నీ మనం రెడీగా పెట్టేసుకుంటే carrot halwa చాలా త్వరగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది recipe, బట్ బిగినర్స్ ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అనమాట. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇన్ కేస్ మీకు ఈ వీడియో నచ్చితే please like, share, comment and also subscribe చేసుకోండి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో తగినంత నెయ్యి అయితే వేసుకోండి. నెయ్యి కొద్దిగా హీట్ అయ్యాక ముందుగానే తీసి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, కాజు అండ్ కిస్మిస్, ఇవైతే వేసి దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట నెయ్యిలో. మీకు కావాలంటే ఇందులో కొద్దిగా పిస్తా అండ్ బాదం పప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు. మేమైతే ఓన్లీ కాజు అండ్ కిస్మిస్ అయితే యాడ్ చేస్తున్నాము. అవి దోరగా ఫ్రై అయ్యాక వాటిని ఒక ప్లేట్లో సైడ్ తీసి పెట్టేసుకోండి. అదే కడాయిలో కొద్దిగా నెయ్యి ఉంటుంది కదా, సో అదే కడాయిలో మనం ఇక్కడ తురిమి పెట్టుకున్న క్యారెట్ ఉంటుంది కదా, ఆ క్యారెట్ని అయితే ఇక్కడ యాడ్ చేసేయండి. క్యారెట్ తురమడం పెద్ద ప్రాసెస్ అనిపిస్తే చాలా చిన్నగా కూడా మనము అలా చిన్నగా చాప్ చేసుకోండి. చాపర్లో వేసేస్తే చాపింగ్ అయిపోతుంది కదా. అది కూడా కుదరదంటే నార్మల్గా పీసెస్గా కట్ చేసుకొని కుక్కర్లో వేసుకొని ఒక టూ త్రీ విజిల్స్ పెట్టుకుంటే మెత్తగా ఉడికిపోతుంది అనమాట. సో దాంతో కూడా మనం carrot halwa అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో ఇప్పుడైతే మనం కడాయిలో ముందుగానే తురిమి పెట్టుకున్న క్యారెట్ అయితే వేసి ఒక five to ten minutes roast చేసేసుకోండి. లైట్గా కొద్దిగా పచ్చివాసన పోయే వరకు నెయ్యిలో రోస్ట్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లిడ్ పెట్టి బాగా మగ్గిచ్చేసుకోండి. ఇలా అప్పుడప్పుడు లిడ్ ఓపెన్ చేస్తూ ఒకసారి కదుపుతూ ఉండండి, లేదంటే కింద మాడిపోతుంది. కొద్దిగా కుక్ అయిన తర్వాత ఇప్పుడైతే మనం వన్ కప్ మిల్క్ అయితే యాడ్ చేసేసుకోవాలి. మిల్క్ వేసిన తర్వాత ఈ కొద్దిసేపు అయితే కుక్ చేసేసుకోండి. ఇదంతా హై ఫ్లేమ్లో పెట్టకండి, త్వరగా మాడిపోతుంది. సో మనం లో ఫ్లేమ్లోనే బాగా కుక్ చేసుకోవాలన్నమాట క్యారెట్ని. ఒక ఫైవ్ మినిట్స్ అలా కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు లిడ్ ఓపెన్ చేసి చూస్తే మ్యాక్సిమం ఫిఫ్టీ పర్సెంట్ వరకు అయితే కుక్ అయిపోయి ఉంటుంది.
ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. కింద ఏదైనా అడుగు మాడుంటే కూడా సెట్ అయిపోతుంది. అలా అడుగు మాడకుండా ఉండాలంటే లో ఫ్లేమ్లో చేసుకుంటే కొద్దిగా టైం ప్రాసెసే, బట్లో ఫ్లేమ్లో చేసుకుంటే చాలా బాగుంటుంది, మాడకుండా మంచి టేస్ట్గా వస్తుంది. ఇక్కడైతే కొద్దిసేపు మగ్గాలన్నమాట. సో అందుకనే మేము ఇంకొక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే బాయిల్ చేసుకున్నాం. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మ్యాక్సిమం క్యారెట్ అయితే కుక్ అయిపోయింది. సో ఇప్పుడైతే మనం వన్ కప్ షుగర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాం అనమాట. ఇక్కడ షుగర్ ప్లేస్లో మీరు స్వీట్ కోవానైనా యాడ్ చేసుకోవచ్చు. ఇలాగా షుగర్ వేసిన తర్వాత ఇది బాగా బాయిల్ అయిన తర్వాత ఇందులో నుంచి మనకి వాటర్ అనేది రిలీజ్ అవుతుందన్నమాట. సో ఈ వాటర్ ద్వారా ఇంకొద్దిగా బాగా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది క్యారెట్ హల్వా. ఇక్కడ మనం ఇంకొక five to ten minutes lid పెట్టి క్లోజ్ చేసి కుక్ చేసుకోవాలన్నమాట. లిడ్ ఓపెన్ చేసి చూస్తే మ్యాక్సిమం కుక్ అయిపోయి ఉంటుంది. సో ఈ స్టేజ్లో మనం ఇక్కడ ఇలాచీ పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మేము చేస్తున్న క్వాంటిటీకి ఒక త్రీ టు ఫోర్ ఇలాచీస్ అయితే సరిపోతాయి. సో ఇలాచీని బాగా దంచి పౌడర్గా వేసేసుకోండి. ఇలాచీ వేసిన తర్వాత క్యారెట్ హల్వాకి మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, క్యారెట్ హల్వా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. కొద్దిగా గట్టి పడాలంటే కొంచెం ఫైవ్ మినిట్స్ అలా మనం లో ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. అవసరం లేదు, మాకు వాటర్ కన్సిస్టెన్సీ ఉంటే చాలా అనిపిస్తే ఈ టైంలో అయితే మీరు స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూడండి, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మేము లో ఫ్లేమ్లో పెట్టి వదిలేసాము. ఇప్పుడైతే పర్ఫెక్ట్ అనమాట. క్యారెట్ హల్వా బాగా కుక్ అయిపోయింది. క్యారెట్ హల్వాని దించే ముందు మనం ఇక్కడ ముందుగానే నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నాం కదా, కాజు అండ్ కిస్మిస్, అవైతే ఇక్కడ యాడ్ చేసేయాలన్నమాట. సో అంతే, ఎంతో సింపుల్గా క్యారెట్ హల్వాని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందనేసి నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. రెసిపీస్ ట్రై చేయాలంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి, ఆ రెసిపీ కూడా ట్రై చేసేద్దాం. వీడియో నచ్చిందా అయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. అండ్ ఆల్సో ప్లీజ్ subscribe చేసుకోండి. చాలామంది subscribe చేయకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ subscribe చేసుకొని చూడండి. అలాగే కమెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుంటాను. అంతవరకు stay tune. Thanks for watching. Bye.